భరోసా దక్కిన మనుషులు, సంతోషం నిండిన కుటుంబాలు, ధైర్యంగా ఉన్న పల్లెలు, అభివృద్ధిలో పరుగులు పెడుతున్న పట్టణాలు మరోసారి తమ గుండె చప్పుడు వినబోతున్నాయి. తమ బ్రతుకుల్లో వెలుగులు నింపుతున్న ఆత్మబంధువు కోసం మేమంతా సిద్ధమంటూ గర్జించబోతున్నాయి. మేమంతా సిద్ధం యాత్రలో జగనన్న ప్రజలతో మరింతగా మమేకం కాబోతున్నారు. దుష్టశక్తుల కుట్రల్ని వివరించబోతున్నారు. 27వ తేదీన ప్రొద్దుటూరు, 28వ తేదీన నంద్యాల, 30వ తేదీన ఎమ్మిగనూరులో మేమంతా సిద్ధం యాత్ర జరుగుతుంది. దుష్టకూటమి పొత్తులను నమ్ముకుంటే ప్రజాబలాన్ని నమ్ముకున్న మన జగనన్న గెలుపు బాటలో పయనిస్తున్నారు.